ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మనం వచ్చాము స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం దగ్గరికి. ఎంతవరకు లైన్ ఏందని చూడటానికి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఎప్పుడు చెప్పేదే కొత్తవాడిని. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లనే కొత్త వాళ్ళు కూడా ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోలు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సబ్స్క్రైబ్ చేసిన మేలు నేను ఎప్పటికీ మర్చిపోను ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. స్టీల్ బ్రిడ్జ్ దగ్గర పనులు ఎట్లా జరుగుతున్నాయి ఏంది అనేది మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. విజయవాడ నుంచి వచ్చే వెహికల్స్ కోసం అమరావతి వెళ్ళడానికి ఒక మంచి మార్గం, రిస్క్ లేని మార్గంగా ఈ ఈ స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది. మీకు తెలిసిందే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కృష్ణా నది, కృష్ణా నది మీద అటు మంగళగిరి వైపు నుంచి ఇటు పక్క అమరావతి వెళ్ళే దానికోసం ఈ వారధి మీద బ్రిడ్జ్, కృష్ణానది మీద బ్రిడ్జి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇటు పక్క మొత్తం ఫైలింగ్ వర్క్స్ అయిపోయినాయి ఫ్రెండ్స్, మిషన్ల పని. చూడండి ఫ్రెండ్స్, స్టీల్ బ్రిడ్జి దగ్గర వర్కులు వివరం మీకు చూపిస్తాను. దాదాపుగా వర్కులు ఫాస్ట్గానే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఒక రూపు రేఖలు వచ్చినాయి ఇక్కడ కృష్ణానదికి అటువైపు ఇటువైపు. వాళ్ళు ఏబి అని పేరు పెట్టుకుని తల ఏది వర్క్ కోసం పేర్లు పెట్టుకుంటారు ఫ్రెండ్స్. అటుపక్క మంగళగిరి నుంచి విజయవాడ వెళ్ళే కల్లి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వర్కులు అయితే జరుగుతున్నాయి మిషన్ల ద్వారా. ఇంకా పూర్తిగా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్, ఏమేమి జరుగుతుంది ఏంది అనేది. ఇది కృష్ణానది. ఈ నది మీద మీకు ఇక్కడ బ్రిడ్జి నిర్మిస్తున్న సంగతి మీకు తెలిసిందే. ఇటు పక్క మొత్తం ఫైలింగ్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం ఫైలింగ్ వర్క్ మొత్తం గ్రౌండ్ లెవెల్లో కాంక్రీట్ వేసుకున్న తర్వాత మిగతా వర్కుల కోసం రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఈ స్టీ ఈ స్టీల్ బ్రిడ్జి మొత్తం నూట ఇరవై ఎనిమిది మీటర్లతో నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది two two into two position work జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ నాలుగు మీటర్లు నాలుగు మీటర్ల వెడల్పుతో ఈ రోడ్లు టూ బై టూ విధంగా నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. విజయ విజయవాడకి వెళ్ళటానికి చాలా ఈ బ్రిడ్జి అవుతే చాలా కన్వర్టి ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్. జనాలకి వెళ్ళటానికి ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫైలింగ్ అంతా వర్క్ ఫుల్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, దాదాపు ఒక కొలిక్కి వచ్చింది. ముందల భూమి లోపల మొత్తం ఫౌండేషన్ అంతా వాళ్ళ స్టాండర్డ్స్ వర్క్ కోసం పూర్తి చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ డెబ్బై ఎనిమిది ఫైలింగ్స్ వర్క్ జరిగినాయి ఫ్రెండ్స్. మొత్తం డెబ్బై ఎనిమిది ఫైలింగ్ వర్క్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఇటు పక్క ఇది మంగళగిరి విజయవాడకి వెళ్ళి వెళ్ళే కళ్ళ ఫ్రెండ్స్.